వైఎస్ భారతమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిగా, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కోడలిగా ఈ తెలుగు ప్రజలందరికీ సుపరిచితురాలే. సరే, ఈమె ఇంతవరకు వాళ్ళ కుటుంబం సుదీర్ఘంగా రాజకీయాలు ఉన్నప్పుడు ఉన్నప్పటికీ ఎప్పుడే కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తన యొక్క ప్రమేయం రాజకీయాలు లేకుండా తన కుటుంబ బాధ్యతను మాత్రమే చూసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఉన్నటువంటి వ్యాపార బాధ్యతలు నిర్వర్తించుకుంటూ, కుటుంబాన్ని చూసుకుంటూ ఒక సంపూర్ణమైనటువంటి గృహిణిగా మాత్రమే ఉంటూ ఇంతవరకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో కొనసాగలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు సొంతంగా పార్టీ పెట్టుకున్న తర్వాత, పార్టీ పెట్టిన కొన్ని రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ తమ మాటను ధిక్కరించారనే ఉద్దేశంతో జైల్లో బంధించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కుటుంబ బాధ్యతలు, వ్యాపారాలు చూసుకుంటూ ఉన్నప్పుడు, అప్పుడు పార్టీకి సంబంధించిన వ్యవహారాలు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉన్నటువంటి తన సోదరి షర్మిల గారు, తల్లి విజయమ్మ గారితో పార్టీని ముందుకు తీసుకుపోవడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు విడుదల కావడం, బయటికి రావడం, తర్వాత తనే చూసుకోవడం, ఒకపారి ప్రతిపక్ష నాయకుడిగా, ఒకపారి నూట యాభై ఒక్క సీట్లతో అఖండ మెజార్టీతో రాష్ట్రానికి సీఎం కావడం జరిగింది. ఈ మొత్తం సినారియోలు ఎక్కడే కానీ ఈ భారతమ్మ గారు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి తన మాట కానీ, లేదు తన యొక్క మాట చెల్లుబాటు కావాలని కానీ ఎక్కడే కానీ ఆమె ప్రమేయం ఉన్నట్లు మనకు ఎక్కడే కానీ ఒక చిన్న ఆధారం కూడా లేదు. సరే, ఇంత కొనసాగుతున్న ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత సీఎం కుటుంబ సభ్యులకు సీఎం సతీమణిగా ఆమెకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది. చాలా కార్యక్రమాలు ఆమె పాల్గొనొచ్చు. అయినప్పటికీ ఎక్కడే కానీ తన యొక్క అధికారాన్ని, దర్పాన్ని ప్రదర్శించడం కానీ, లేదా అధికారాన్ని ఉల్లంఘించడం కానీ, ప్రోటోకాల్ పరిమితిని మించి కానీ ఆమె ఎక్కడే కానీ మనకు చేసినట్లు ఏ చిన్న సంఘటన కూడా లేదు. సాధ్యమైనంత వరకు ఆమె ఏదో ఆ తాడేపల్లిలో వాళ్ళ నివాసంలో జరిగేటువంటి కార్యక్రమాలకు, అంటే ముఖ్యంగా పండగలకు ఏంటంటే ఒకటి రెండు సందర్భాలు తప్ప ఎక్కడే కానీ ఆమె ఏ అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్నట్లు ఎక్కడే కానీ చిన్న ఆధారం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్న ఐదు సంవత్సరాల్లో తన వ్యక్తిగతంగా కానీ, తనకు తెలిసిన కుటుంబ సభ్యులకు కానీ, తన మిత్రులకు కానీ ఈ పని చేయాలా కానీ, ఈ పని చేసి పెట్టాలని కానీ, ఈ పని చేసినట్టు కూడా ఎక్కడే కానీ ఒక చిన్న ఆధారం కూడా లేదు. అలాంటి మహిళ మీద జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత చాలా రకాలైనటువంటి విమర్శలు, చాలా రకాల ఆరోపణలు, తనకు సంబంధం లేని విషయాలపైన కూడా కథలు వడ్డీ వార్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశానికి సంబంధించిన సోషల్ మీడియా, తెలుగుదేశం నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన సోషల్ మీడియా వాళ్ళకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి పచ్చ మీడియాకు సంబంధించిన T V five, A B N, Maha news, E T V ఇలాంటి వాటిల్లో కూడా ఆమె యొక్క ఆమె యొక్క క్యారెక్టర్ను అసాసినేట్ చేసే విధంగా, ఆమెను ఇబ్బంది పెట్టే విధంగా, ఆమెను సమాజం పట్ల సులువుగా చూసేటట్లుగా చాలా కథనాలు కథలు అల్లిండ్రు. అయినప్పటికీ ఆమె ఎక్కడే కానీ ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఒక చిన్న మాట కూడా విమర్శించలే. తన పని తను చేసుకుంటూనే పోతుంది. అయితే ఈ మధ్యకాలంలో ఇంకా శృతి మించి ఆమె మీద ఆరోపణలు చేయడం, ఆ ఆరోపణలు చేయడానికి రకరకాలుగా ఇండైరెక్ట్గా వాళ్ళే కారణాలు కూడా చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో టీవీ ఫైవ్లో ఒక చర్చ జరిగింది. ఆ చర్చలో ఎవరైతే బహిష్కరించబడినటువంటి ఒక జడ్జి ఉన్నాడు, ఒక ఆయన రామకృష్ణ అని మీ అందరూ తెలిసే ఉంటుంది. ఆయన ఒక మాట అన్నాడు, రెండు వేల ఇరవై ఆరు జనవరి లోపే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఆ పార్టీ బాధ్యతలు భారతమ్మ గారు చూసుకోవాల్సి ఉంటుంది. అయినా కూడా భారతమ్మ గారు చూసుకోవాలంటే ఆమె మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. దాని మూలంగా కార్యకర్తలు ఎవరో ధైర్యంగా ఉండరు, వీలుంటే ఆ పార్టీ కూడా నిలబడే అవకాశం లేదు అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి కేసులకు సంబంధించి సుదీర్ఘంగా జరుగుతుండే వాదనలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటిల్లో ఎంతవరకు అది ఫైనల్కి వస్తుందో ఎవరు చెప్పే పరిస్థితి కాదు. న్యాయస్థానాలు చాలా క్షుణ్ణంగా పరిశీలించి అంత ఈజీగా ఒక పెద్ద హై ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన కేసును అంత ఆషామాషిగా చేయరు. వాళ్ళు చేసే ప్రాసెస్ వాళ్ళు చేస్తారు. సరే, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు లాగానే రాజకీయాలు చేస్తాడు, మన యొక్క ఉనికి ఉండదని ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి కుట్రలు పన్ని చేసినటువంటి ఒక పన్నాగంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టిర్రు. సరే, తప్పదు, ఎదుర్కోక తప్పదు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా భయపడకుండా తన పని తను చేసుకుంటూ పోతుండు. ఇంతవరకు జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా జైలుకు పోతే, భారతమ్మ గారికి పార్టీ తీసుకుంటే, ఒకవేళ పార్టీ బాధ్యతలు ఆమె తీసుకుంటే, YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడైనా విభేదించే అవకాశం ఉందా? YSR కాంగ్రెస్ పార్టీని అభిమానించే వ్యక్తులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఈవెన్ ఓటర్లు కానీ, సాధారణ ప్రజలు కానీ భారతమ్మను వ్యతిరేకించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఏ ఒక్కరు కూడా లేరు. ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా YSR కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఒక ముఖ్య లక్షణము, ఒక ప్రత్యేకత ఏంటంటే మిగతా ఏ పార్టీలకు లేవు. YSR కాంగ్రెస్ పార్టీ అభిమానం ఉన్నటువంటి వ్యక్తి కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ, రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ ఒక్కసారి వాళ్ళ మీద అభిమానం ఏర్పరచుకున్న తర్వాత పక్క పార్టీకి ఓటేయడం అనేది ఎప్పటికీ జరగదు. అది నిన్న ప్రూఫ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇంత ఘోర ఓటమి అయినప్పటికీ నలభై శాతం ఓట్లతో కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? అది ఒక స్థిరమైనటువంటి ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారికి YSR కాంగ్రెస్ పార్టీకి ఉంది రాజశేఖర రెడ్డి వల్ల గారి వల్ల.
అదే మీరు పక్కన పార్టీలు తీసుకుంటే తెలుగుదేశం కానీ జనసేన కానీ BJP కూటమిలో ఈ కూటమిల మధ్య ఉన్నటువంటి ఓట్లు, ఓట్ల శాతాలు, సీట్లు అనేటివి అటు ఇటు అటు మారుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళందరూ చాలాసార్లు కూటమిగా ఉన్నారు కాబట్టి ఆ ఓట్లు వాళ్ళ పార్టీ, వాళ్ళ పార్టీ ఓట్లు ఇంకొక పార్టీకి అట్లా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు తెలుగుదేశం నుంచి BJP ఓట్లు ట్రాన్స్ఫర్ అయితే, BJP నుంచి జనసేనకు ట్రాన్స్ఫర్ అయితే, జనసేన నుంచి తెలుగుదేశం ట్రాన్స్ఫర్ అయితే, ఇట్లా మూడు పార్టీల మధ్య ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. కానీ YSR కాంగ్రెస్ పార్టీకి ఆ అవకాశమే లేదు. స్థిరమైన ఓటు బ్యాంకు కలిగిన ఏకైక పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏదన్నా ఉందంటే అది YSR కాంగ్రెస్ పార్టీ. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఒక వితండవాదం, విచిత్రమైనటువంటి ఆలోచనలు, వీళ్ళు చేస్తున్నటువంటి పచ్చమీడియా ఆరోపణలు, వాళ్ళకై వాళ్ళ కథనాలు అల్లుకొని అవి నిజాలు కానప్పటికీ వాళ్ళే ఒక దాన్ని క్రియేట్ చేసి వాళ్ళే దానికి ఏ విధమైనటువంటి ముందుకు పోవాలనేటువంటి ఇండైరెక్ట్ సంకేతాలు కూడా ఇస్తున్నారు. మీరు బాగా చూడండి, వాళ్ళు ఇంకా ఏమంటున్నారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోయినప్పుడు అప్పుడు Jagan సోదరి షర్మిల ఉన్నారు, తల్లి విజయమ్మ ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళు లేరు. నిజమే, షర్మిలమ్మ సొంత పార్టీ అదే వేరే పార్టీ పెట్టుకొని మళ్ళీ దాన్ని క్లోజ్ చేసి కాంగ్రెస్ పార్టీ కలవడం జరిగింది. సరే, తన వ్యక్తిగత ఇష్టం, దాన్ని మనం ఎవరు కాదనలేం. తల్లి విజయమ్మ గారు మొన్న ఎలక్షన్స్లో ఆమె అనుసరించిన విధానం బట్టి ఆమె మీద ఎవరికి నమ్మకం లేదు, ఇది కూడా నిజమే. ఆమె YSR కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుందని కానీ, ఒకవేళ తీసుకున్నప్పటికీ నన్ను అడిగితే భారతమ్మ భారతమ్మే మేలు. విజయమ్మ గారికి ఒకవేళ రాజశేఖర రెడ్డి సతీమైన జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినప్పటికీ, మన అందరికీ అభిమానం ఉన్నప్పటికీ, ప్రజలందరూ సానుభూతి అంతో ఇంతో ఉన్నప్పటికీ, మొన్న ఎలక్షన్స్లో ఆమె అనుసరించిన విధానం పట్ల ఆమె అంతో ఇంతో విశ్వాసం కోల్పోయింది. సరే, ఇదంతా పక్కన పెడితే ఈ రోజు YSR కాంగ్రెస్ పార్టీని కాపాడే శక్తి భారతమ్మకు లేదా అనేది ఒకవారు ఆలోచన చేయాలి. సరే, ఈ మీద రకరకాల ఆరోపణలు చేసిన వ్యాపారం బాధ్యతలు చూస్తున్నప్పుడు న్యాయపరంగా ఏమైనా ఇబ్బందులున్నా తప్పులున్నా ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అంతేగాని వ్యక్తిగత ఆరోపణలు చేసి ఆమెను ఏదో మానసికంగా ఇబ్బంది పెట్టాలి, ఆ ఇబ్బంది పెడితే ఆమె రాజకీయాలు రాకుండా చూడాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకు, సోషల్ మీడియాకు ఉంది. మనం చూసిన అంత చరిత్ర చూస్తే ఈ మధ్యకాలం జరిగిన పరిణామాలు బాగా గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు ఒక భార్యగా, ఒక కుటుంబ సభ్యురాలిగా, ఇద్దరు పిల్లలకు తల్లిగా, ముప్పై సంవత్సరాలు వాళ్ళ కుటుంబాలు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక ఇంటి కోడలిగా తను చేయాల్సినటువంటి బాధ్యతలు సంపూర్ణంగా నిర్వర్తించింది, భయపడకుండా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి కోసం మరణించిన కుటుంబాలను ఓదార్చాలి, పరామర్శించాలని మాట ఇచ్చి ఆ మాట ప్రకారం ముందుకు పోయినప్పుడు దాదాపు రాష్ట్రంలో సుదీర్ఘకాలం పాటు ఆయన ఓదార్పు యాత్ర చేయడం జరిగింది. అప్పుడు కూడా ధైర్యంగా నిలబడగలిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, వీటన్నింటినీ సంపూర్ణంగా తెలుసుకోవాలి, క్షేత్రస్థాయి చేయాలనే ఉద్దేశంతో దాదాపు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర దాదాపు సంవత్సరంన్నర రోజుల పాటు చేస్తే ఆమె తన భర్త నుంచి దూరంగా ఉంటూ ఇంటిని కాపాడుకుంటూ వ్యాపారాన్ని చూసుకుంటూ ధైర్యంగా నిలబడగలిగింది. ఇన్ని విధాలుగా నిలబడినటువంటి ఒక సంపూర్ణమైనటువంటి మహిళగా ఉన్నటువంటి భారతమ్మ గారు ఈరోజు ఒకవేళ అనుకున్నట్టు వాళ్ళ యొక్క ఉల్లాసం, ఉత్సాహం, వాళ్ళ యొక్క విచిత్రమైనటువంటి ఆలోచనల మేరకు ఒకవేళ వాళ్ళ అధికారాన్ని, మదాన్ని అడ్డం పెట్టుకొని కేంద్రంతో కుమ్మక్కై ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తాత్కాలికంగా కొన్ని రోజులు జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తే భారతమ్మ గారు నిలబడలేరా? ఖచ్చితంగా నిలబడతారు. ఈరోజు ఆమెకేం కొత్త కాదు. కష్టాలు నష్టాలు రావడం, సంతోషాలు రావడం అన్నీ చూసినటువంటి మహిళ. అలాంటి మహిళ ఈరోజు పార్టీకి ఇబ్బంది వస్తే ఆ పార్టీని నమ్ముకున్న కోట్లాది మంది, వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకున్న కోట్లాది మంది కోసం నిలబడదని మీరు ఎట్లా అనుకుంటారు? ఖచ్చితంగా నిలబడతారు. వ్యాపారాలు చూసుకుంటారు, అవసరమైతే మీరు అనుకున్న పరిస్థితి లేనప్పుడు రాజకీయాలు కూడా చూస్తారు, చూసుకుంటుంది కూడా. ఆమె ఖచ్చితంగా పని చేస్తుంది. అంతేగాని మీరేదో ఒక పద్ధతి ప్రకారం జగన్మోహన్ రెడ్డికి జైల్లోకి పోతాడని, పోయిన తర్వాత ఆ పార్టీ ఉండకూడదని, ఆ పార్టీ లేకపోతే గిన మనం బాగుంటాము, ఏకపక్షంగా అధికారం మందే ఉంటుంది అనేటువంటి ఒక చెత్త ఆలోచన అనేది ఎంత విచిత్రమైన రాజకీయాలకు ఆలోచనగా ఉంటుందో చూడాలి. ఇంకా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు భౌతికంగా లేకపోతే, YSR కాంగ్రెస్ పార్టీ అనేది లేకపోతే ఈ రాష్ట్రంలో రాజకీయాలు మనకు తిరుగు ఉండదు అనేటువంటి ఒక నీచమైన దరిద్రమైనటువంటి ఆలోచన ఉంది. మనం చూస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశానికి సంబంధించిన పచ్చ మీడియాలో టీవీ ఫైవ్, ఏబిఎన్, మహాన్యూస్లో కానీ ఈటీవీలో కానీ భారతమ్మకు సంబంధం లేనటువంటి, అసలు ఆమెకు అవసరం లేనటువంటి ప్రతి విషయాన్ని పోగేసి ఆమెకు సంబంధం లేకపోయినా ప్రతి సబ్జెక్టులో ఆ చర్చా వేదికలో ఆమె పేరుని తేవడం, వెనకల్లా ఆ యొక్క టీవీ స్టూడియోలో ఆమె యొక్క ఇమేజ్ని పెట్టడం, ఇంత నీచమైన సంస్కృతి దిగజారింది. మీరు ఎంత మానసికంగా కుంగదీసినా, మీరు ఎంత చేసినా వాళ్ళు నమ్మిన సిద్ధాంతాన్ని వదలరు. అది గుర్తుపెట్టుకోండి. మీరేదో చిల్లర వేషాలు వేసి చిల్లర చేష్టాలు చేసి నిందలేస్తే పారిపోవడానికి అక్కడ ఉన్నటువంటిది రాజశేఖర రెడ్డి కోడలుగా, జగన్మోహన్ రెడ్డి సతీమణిగా, సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఆమె. కాబట్టి అంత ఈజీగా మీ యొక్క ఆటలు చెల్లవు. భారతమ్మ గారు ఇంకా గిన వాస్తవంగా చెప్పాలంటే ప్రత్యక్షంగా రాజకీయాల్లో వచ్చే అసలు రాజకీయం అనేది ఎలా ఉంటుందో చూస్తారు మీరు. ఆ పరిస్థితి మీకై మీరు తెచ్చుకుంటున్నారు. కానివ్వండి, మంచిదే కదా ఏం జరిగినా కూడా. మీరు భారతమ్మ మీద ఎన్నో ఆరోపణలు చేసిండ్రు, ఆమెకు సంబంధం లేనటువంటిది. ఎక్కడైనా ఆమె మీద ఒక చిన్న, మీరు ఉత్త ఆరోపణలు కాదు, ఆధారాలతో ఆమె ఇటువంటిది అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా అధికారాన్ని దుర్వినియోగం చేసిందని కానీ, లేదు సమాజంలో ఒక మహిళకు ఉండాల్సినటువంటి ప్రవర్తన అనేది లేకుండా ఉంది అని కానీ ఎక్కడైనా నిరూపించగలుగుతారా? ఎక్కడే కానీ లేదే.
సుదీర్ఘమైన రాజకీయ కుటుంబంలో ఒక ముఖ్యమంత్రి కోడలుగా ఇంకొక ముఖ్యమంత్రి సతీమణిగా ఉన్నప్పటికీ ఎక్కడే కానీ ఆమె పరిధులు దాటలేదే. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ఎందుకు, వాళ్ళ ఆడబిడ్డ షర్మిల ఎన్నో ఆరోపణలు చేసింది, ఆమె కూడా తిరిగి చేయొచ్చు, పెద్ద సమస్య ఏం కాదు. కానీ విఘ్నతతో ఎంతో సంపూర్ణమైనటువంటి మహిళగా ఆలోచించాల్సిన విధంగా ఆలోచించి ఎక్కడే కానీ ఆమె పని ఆమె చేసుకుంటూ పోతుందే తప్పక చిన్న విమర్శ కూడా చేయలేదు. ఎన్నో అవసరం లేదు. నాకు గుర్తు వచ్చి ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాలు మనం గమనిస్తున్నాం. కడప జిల్లాలో ఎంపీగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు కానీ, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు కానీ, ఎలక్షన్ సందర్భంలో ఆమె ఎన్నికల ప్రచారానికి వస్తారు. ముఖ్యంగా పులివెందుల్లోను, తర్వాత వాళ్ళకి ఎంతో అనుబంధం ఉన్న జమ్మలమడుగు, పక్కనున్న కమలాపురం, అంతో ఎంతో బద్వేలు, ఈ ప్రాంతాలు మినహాయించి ఆమె ఎక్కడ ప్రచారం కూడా చేయరు నాకు తెలిసిన మేరకు. అలా ఎక్కడైనా ఒకటి రెండు చోట్ల ఉండొచ్చు. ఆ ప్రచార సందర్భంలో కూడా Jagan రెడ్డి సార్ ఓటు వేయండి, రాజశేఖర రెడ్డి సార్ ఓటేయండి, YSR కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, లేదా అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, లేదా ఆ పార్టీ యొక్క మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి పేదలకు లబ్ధి చేకూరేటువంటి వాటిని వివరించడం తప్ప ఎక్కడే కానీ ప్రత్యర్థులు కానీ ప్రత్యర్థి పార్టీలను కానీ ఎక్కడే కానీ ఆమె చిన్న విమర్శ కూడా చేయలే. మనం చూస్తున్నాం ఇప్పుడు కనీసం వార్డు మెంబర్ సతీమణి అయినా, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సతీమణులైనా, ఎమ్మెల్యేలు సతీమణులైనా, మంత్రుల సతీమణులైనా, లేదా ముఖ్యమంత్రుల సతీమణులైనా ఎంత అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ వాళ్ళకు ప్రోటోకాల్ లేకపోయినా ఎంత విరవీగుతున్నారో తెలుగు రాష్ట్రాలు ఈ మధ్యకాలంలో ఈ కూటమి అధికారం లేకొచ్చిన ఈ పది నెలల కాలంలో గమనిస్తున్నాం. చూసినాం చాలామంది మంత్రుల భార్యలు టోల్గేట్ల దగ్గర ఎట్లా కొట్లాటలు పెట్టుకునేది, మేము మంత్రుల భార్యలం కాదు మేము కూడా టోల్గేట్ కట్టాలనేది, లేదా ఇసుక అక్రమ రవాణాల సందర్భంగానే రకరకాల అధికార దుర్వినియోగం చేస్తున్నారు. కానీ భారతమ్మ గారు ఇంత హై ప్రొఫైల్గా ఉన్నా, వాళ్ళ కుటుంబం ఇంత సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నా ఎక్కడన్నా ఒక చిన్న సంఘటన అలాంటిది జరిగిందే? ఎక్కడే కానీ లేదు. ప్రచారంలో కూడా ఆమె ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే పరిమితమైంది. ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్లో కొంతమంది కూటమిలో ఉన్న మహిళలు చూస్తున్నాం. ముఖ్యంగా కడప నుంచి గెలిచినటువంటి మాధవరెడ్డి గారిని చూస్తున్నాం, ఆ పక్కన భూమా అఖిలప్రియ గారిని చూస్తున్నాం. అంటే వాళ్ళు విమర్శించాలని మన ఉద్దేశం కాదు. ఒక ఎమ్మెల్యే స్థాయిలోనే వాళ్ళు ఆ విధంగా విరవీగుతుంటే ఒక ముఖ్యమంత్రి సతీమణిగా, ఇంకొక ముఖ్యమంత్రి కోడలిగా, ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఒక మహిళగా ఏ రోజు కానీ తన పరిధిని మించలే, పరిధిని దాటలే. అలాంటి మహిళను పట్టుకొని వ్యక్తిగత ఆరోపణలు చేసి రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా ఇబ్బంది వస్తే ఆ పార్టీకి డ్యామేజ్ చేయాలి, ఈ వ్యక్తిగత ఆరోపణ చేయడం వల్ల ఆమె మానసికంగా కుంగిపోయి రాజకీయాల్లోకి రాదు అనేటువంటి మీ యొక్క దురాలోచన అనేది కరెక్ట్ అయింది కాదు. ఖచ్చితంగా భారతమ్మ గారు రాజకీయాల్లోకి వస్తారు, వాళ్ళ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళ కోసం నిలబడతారు. అది కూడా మీరు అనుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా తాత్కాలికమైన ఇబ్బంది కలిగినప్పుడే. తాత్కాలికమైన ఇబ్బంది జగన్మోహన్ రెడ్డికి రాలేదనుకోండి, ఆమె వ్యాపారాలు ఆమె చూసుకుంటుంది, ఆమె కుటుంబాన్ని ఆమె చూసుకుంటుంది. ఇంకా చాలామందికి ఏదో నోరు ఉంది కాదా, మనకు మీడియా ఉంది కదా, ఒక మహిళ గురించి నీచంగా మాట్లాడితే, లేదు సంబంధం లేని విషయాలు మాట్లాడితే ఏదో వ్యూస్ వచ్చాయి పది మంది చూస్తారనుకుంటారు. కానీ భారతమ్మ గారు ఎంత సేవ చేస్తున్నారో మీకు తెలుసునా? వాళ్ళ కుటుంబం నడుపుతున్నటువంటి ఒక స్కూల్కు పేద పిల్లలందరికి సంబంధించి ఆ స్కూల్లో డైలీ వాళ్ళ సొంత పిల్లల్ని ఎలా చూసుకోవాలనో ఆ విధంగా చూసుకునే విధంగా అక్కడ ఆ స్కూల్ను మానిటరింగ్ చేసుకుంటూనే, రాజశేఖర రెడ్డి గారి పేరుతో ఉన్న హాస్పిటల్ను కూడా ఆమె చూసుకుంటూనే, వాళ్ళకున్న వ్యాపారాలు చూసుకుంటూనే, అనేక స్వచ్ఛంద కార్యక్రమాలకు ఊతమిస్తూనే, కరోనా సమయంలో చూసినాం, చాలామందికి తెలియదు ఆమె ఎంత సపోర్ట్ చేయగలిగిందో మీకు తెలుసునా? ఇవన్నీ తెలియకుండానే నోటికి ఏది వచ్చే రాజకీయాల అవసరాల కోసం, కేవలం రాజకీయాల అవసరాలే. అదే భారతమిగిన రాజకీయాల్లోకి ఆ కుటుంబం లేకపోతే మీరు ఈ ఆరోపణలు చేసే అవకాశం ఉందే? లేదు. దయచేసి మీరు బాగా ఆలోచించండి. ఈరోజు మనం చూసినాం, వాళ్ళ కుటుంబానికి కూడా సాక్షి మీడియా ఉంది, సాక్షి పేపర్ ఉంది. కానీ ఏ రోజైనా అటుపక్క ఉన్నటువంటి నారావారి కుటుంబం మహిళల గురించి కానీ, లేదా పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుల గురించి కానీ ఏ రోజన్నా ఒకవేళ ఏదైనా అంశాల పరంగా వాళ్ళ మీద ఏదైనా సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాత్రమే ఆ ఛానల్లో కానీ ఆ పేపర్లో కానీ వాళ్ళ ఫోటోలు వేయడం జరిగింది తప్ప, మీలాగా ప్రతిరోజు ఏదో ఒకటి సంబంధించి భారతమ్మ గారిని ప్రత్యక్షంగా పరోక్షంగానో ఇబ్బంది పెట్టే విధంగా, చర్చల్లో ఉంచే విధంగా ఎక్కడన్నా ప్రవర్తించిండ్రా? లేదే. బాగా ఆలోచించుకోవాలి. ఏముంది రాజకీయాలు? ఎన్నేళ్ళు బతుకుతాడు మనిషి? పోనీ బతికిన రోజులు ఒకరికి అధికారం ఉంటుందే? మీరు ఎన్ని ఆరోపణలు చేసిండ్రు? ఇదే రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత ఇంకా రాజకీయాల్లో అప్పుడప్పుడే పురిటిలో ఉన్నటువంటి YSR కాంగ్రెస్ పార్టీని చంపేయాలని అప్పుడు బాగా నాకు గుర్తుంది. తెలుగుదేశంలో ఒక ఆయన మేధావి ఉన్నాడు, ఆర్థికవేత్త అనేటువంటి ఫీల్ అయినటువంటి యనమల రామకృష్ణుడు గారు అదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు, ఒక కొత్త పార్టీ పెట్టిన వెంటనే అధికారం లేక రాకపోతే ఇంకా ఆ పార్టీకి జీవితం అనేది ఉండదు, ఆ పార్టీ మనుగడ కొనసాగదు, ఆ పార్టీ ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు అధికారం లేక రాదన్నారు. ఆయనకు తెలుసు రాజకీయాలు ఏం జరుగుద్దో, కానీ ఉద్దేశపూర్వకంగా ఒక పార్టీని అంతం చేయాలని, ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని ఒక కుట్ర బుద్ధులతో కూడుకున్నటువంటి మాటలు అవి. కానీ ఏమైంది? రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అఖండమైన మేరకు జగన్మోహన్ రెడ్డి గారు గెలవలేదా? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకు ప్రవేశించే ముందే ఇతను వస్తే మనకు అడ్డు అని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తట్టుకోగలలేమనేటువంటి ఆలోచనతో ఆయన మీద అనేక ఆరోపణలు చేసిండ్రు. వ్యాపారాలకు సంబంధించి, ఆర్థిక లావాదేవీలకు సంబంధించి, తర్వాత అనేక సంబంధం లేనటువంటి హత్యల గురించి ఫ్యాక్షన్ అన్నారు, రౌడీ అన్నారు, ఎన్నెన్నో అన్నారు. కానీ ఏమైంది? మీ మాటలు నమ్మిండ్రా? నమ్మలేదుగా. రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం వచ్చింది కదా. అంటే ఏమర్థమవుతుంది? మీరు చేసే ఆరోపణలు ఆధారాలు లేనటువంటివన్నింటినీ ప్రజలు ఎల్లకాలం నమ్ముతారు అనుకోవద్దు.
ఎల్లకాలం నమ్మే అవకాశం ఉండదు. అది గుర్తుపెట్టుకొని పక్క వ్యక్తుల మీద, ముఖ్యంగా మహిళల మీద ఆరోపణలు చేసేటప్పుడు ఆధారం లేనటువంటి ఆరోపణలు చేస్తే భవిష్యత్తులో మీకు కూడా అదే రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయనేది గమనించుకోండి. రాజకీయాలు చేయండి మీ చేతనైతే. ఎవరు గెలిచే గెలుస్తారు, ఓడతారు. ఏమవుతుంది? ఒకరు గెలవడం వల్ల, ఒకరు ఓడిపోవడం వల్ల ప్రజాస్వామ్యం ఏమైనా పోతుందే? లేకపోతే ఏమైనా దేశంలో ప్రజలు కానీ రాష్ట్రంలో ప్రజలు బతకలేరా? ఎవరు గెలిచేముంది? ప్రజలు ఎవరు ఆశీర్వదిస్తే వాళ్ళు గెలుస్తారు. అలానే ప్రజలను ఎల్లకాలం ఒకరే ఆదరించినట్టుగానే ఆశీర్వదించినట్టు కానీ ఈ రాజకీయ చరిత్రలో మనం ఇప్పుడు చూడలేదు కదా. కాబట్టి దయచేసి మీరు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డితో ఎంతైనా ఫైట్ చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, మహిళల జోలికి దయచేసి రాగాకండి. మీరు ఎంత రెచ్చగొట్టాలని చూసినా అంత బలంగా నిలబడతారు. అది సమాజంలో సమాజం యొక్క లక్షణం కూడా.